నమస్తే రెడ్డి నాయక్ గారు.
నమస్తే అండి. అవునండి.
ఇప్పుడు ఒకవేళ మీరు గెలిపిస్తే, మిమ్మల్ని గెలిపిస్తే మీరు ఎలాంటి పనులు చేస్తారు?
మళ్ళా ప పబ్లిక్ అభివృద్ధి పనులు, పబ్లిక్ నచ్చే పనులు, అట్లాంటి పనులకు ముందలుంటాను.
ఎందుకంటే మీలాగానే అవతల ఎక్స్వైజెడ్లు కూడా అవతల పార్టీ వాళ్ళు కూడా ఏమంటారు, మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి వాళ్ళు కూడా అంటారు కదా.
ఎస్,
దాన్ని రెడ్డి నాయక్ ఈరోజు అవకాశం ఇస్తే రేపు గెలిచిన తర్వాత ఏం చేస్తారు?
సీసీ రోడ్లు గల్లీలు ఎక్కడ లేకున్నా ఉన్నా చూసి అది అభివృద్ధి పనులు చేయడము.
అంటే మీ కడియాలకుంట తండకు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసిర్రు మీరు.
అవును
అరే ఉందా మేనిఫెస్టో ఏమన్నా?
ఉందండి,
సొంత పైసలతో అయినా బోరు వేయించి తాగునీటి సమస్యను తీరుస్తారు.
చేపించి తీరుస్తాం.
అండ్ ఏం చేస్తారు ప్రత్యేక కార్యక్రమాలను? నలభై లక్షలు అనేది చాలా పెద్ద అమౌంట్ కదండి,
నలభై నలభై లక్షల ఇన్సూరెన్స్ వాళ్ళ కుటుంబ ఇప్పిస్తాం పక్కా.
మీరు ఇప్పిస్తారు పక్కా. సో మీ హామీ మొత్తానికి కడియాలగుంట తండలో మీ బలం బలగం అంటే ఏమంటారు?
పని పని మీద జనాల ఓపిక.
ఓకే, సో ఫైనల్ గా ఏం చెప్తారండి మీరు కడియాలగుంట తండ గ్రామ పంచాయతీ?
నా ఓటర్లు నాకు దేవతలు. ఎందుకంటే ఎందుకంటే వాళ్ళకు వాళ్ళ మైండ్ల నుంచే రావాలి. ఓటర్ల కాన్సెప్ట్ ఒకటే.
ఓకే.
ఓటర్లు వాళ్ళ మైండ్లో ఏది ఉంటుందో వాళ్ళు చేయగలుగుతారు, చూపిస్తారు.
మొత్తం రోడ్లు ఆయన వేయించిండు. ఆ సైటు ఈ సైటు మళ్ళీ మోర్లు వేయించిండు. ఇప్పుడు మామూలుగా అంటే అక్కడ రోడ్డు కొద్దిగా డ్యామేజ్ ఉండే, ఆ రోడ్లు వేపి.
నల్ల వేసినాడు, బోర్ మరాయచ్చు, రోడ్ घालायचं, घर घर धरायचं.
सरपंच मदार हमें मदार कीधो छे। हमें जना पानी कोनी तो हमें करंट कोनी हुई थी। हमार मदार काम कीधो, रोड घलाया।
Welcome to Telangana Velugu. నేను మీ రాజు. స్థానిక సంస్థల మినీ కురుక్షేత్రంలో ప్రస్తుతం మనము కడియాలకుంట గ్రామ పంచాయతీ వద్ద ఉన్నాం. ఇక్కడ రాత్లావత్ రెడ్డి నాయక్ గారు సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డారు. సో వీరు గతంలో రెండు సార్లు డిప్యూటీ సర్పంచ్గా కూడా చేశారు. నా హయాంలో జరిగినటువంటి అభివృద్ధి ఇప్పుడు నన్ను గెలిపిస్తాయని చెప్పేసి రెడ్డి నాయక్ గారు చెప్తున్నారు. సో వారి హయాంలో జరిగినటువంటి అభివృద్ధి ఏంటి, ఇప్పుడు గెలిపిస్తే కడియాలకుంట తండ గ్రామ పంచాయతీకి వారేం చేస్తారనేది వారి మాటలు తెలుసుకుందాం. నమస్తే రెడ్డి నాయక్ గారు.
నమస్తే అండి ప్రజలందరికీ.
సో
నేను ఈరోజు ముఖ్యంగా కడియాలకుంట గ్రామ పంచాయతీ నుంచి సర్పంచ్గా అభ్యర్థిగా నిలిచినందుకు నా గ్రామ ప్రజలు నాకు సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు. నేను ప్రస్తుతము కడియాలకుంట తాండాలో పెద్ద చరిత్ర అయిన ఊరిది. ఫస్ట్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో నియోజకవర్గం అప్పుడు జడ్చర్ల ఉండేది. జడ్చర్లలో మన ఎమ్మెల్యే సాబ్ ఎర్ర సత్యం గారు ఉన్నారు. అప్పుడు నుంచే ఆయన వెంటనే ఉండి మన తాండకు అభివృద్ధి పనులకు ముఖ్యంగా కరెంటు, స్కూల్ బిల్డింగు, వాటర్ బోర్లు ఇట్లాంటివి ఏవి లేవు. అట్లాంటి పరిస్థితిలో చీకటిలో పిల్లలు చదువుకోవాలి, పిల్లలు బడికి పోవాలి, చీకటిలో పాములు గరవాలి, పిల్లలకు చాలా ఇబ్బందులు రిస్కులు ఉన్నందున అప్పుడు మనటి ఆ కాలంలో ఏపీ ప్రభుత్వం ఉండేది. chandrababu నారా chandrababu ముఖ్యమంత్రి గారు ఉండేరు. ఆయన హయాంలోనే ఒక వినతి పత్రం రాసి ఇవ్వడంతో ఆయన మా కడియాలకుంట తాండ మీద నిఘా పెట్టి ఇమీడియట్లీ స్కూల్ బిల్డింగ్ భవనాన్ని ఏర్పాటు చేశారు. మరియు అట్లే విద్యుత్తు శాఖ వాళ్ళను సహకరించి డి గారు మహబూబ్నగర్ డి గారిని ఫోన్ చే ఫోన్ కాల్ ద్వారా ఇమీడియట్లీ ముప్పై స్తంభాలతో మన తాండకు కరెంటును సహకరించి శాంక్షన్ చేయించడం జరిగింది. అదేవిధంగా గతంలో మా తాండాలో వాటరు వాటర్ అంటే నీళ్లు నీళ్లు తాగడానికి చాలా ఇబ్బంది ఉంటుండే. ఆ ఇబ్బందులు తెచ్చుకోవాలంటే కుండల మీద బిందెలతోని బావులతోటి రెండు రెండు కడువలు రెండు రెండు బిందెలు నెత్తి మీద మోసుకొని రెండు కిలోమీటర్ల దూరం నుంచి మోసుకొని తన పిల్లలకు తన కుటుంబాలకు చాలా ఇబ్బందులతో బాధపడుతూ పెద్ద మనుషులు చాలా పరిస్థితి ఘోరం ఉండేది. ఆ కాలం నుంచి అప్పుడు నేను మామూలుగా చదువుతుంటిని. అప్పటికి నా చదువు ఇంటర్మీడియట్ పూర్తి అయింది. రెండు వేల తొంభై మూడు నా చదువు. తర్వాత ఇంటర్మీడియట్ డిస్కౌంట్ చేసుకుని నేను యాస్టీస్గా రాజకీయంలో రావడం జరిగింది. అప్పటికే ప్రజలలోనే ఉన్నా, ప్రజలతోనే తిరిగినా, ప్రజలనే నా మిత్రుడు కాసింగ్ అనే వ్యక్తి ఉండే, అతనికి వార్డు సభ్యుడిగా ఎంచుకొని అవతల తాండాలో తిరిగి అందుబాటులో అన్ని సేవలు అందిస్తూ అతన్ని విన్ చేసుకొని ఆయన ద్వారా నేను ఆయన ఇద్దరం ఇద్దరం చాలా కష్టపడి కరెంటు సహకారం కానీ బోరు బోరు కానీ వాటర్ నీళ్లు పిల్లలకు స్కూల్ బడి ఇట్లాంటి కార్యక్రమంలో చురుకుగా పాల్గొని ఆ కాలంలో తొంభై ఐదులో ఆ కాలంలో గతంలో ఆ బడి మనకు శాంక్షన్ చేస్తే అప్పటి బడ్జెట్ చాలా లో బడ్జెట్ లక్ష లక్ష యాభై వేలతోనే మన స్కూల్ భవనం నిర్మాణం జరిగింది. ఆ నిర్మాణానికి నేను మా తాండా కడియాలకుంట స్కూల్ స్కూల్ కమిటీ చైర్మన్గా ఉండి మూడో నెలలో బడిని గవర్నమెంట్కు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అది నా మొదటి నుంచి నా తాండా నా తాండా పిల్లలు నా తాండా ప్రజలకు నాకు చాలా అభిమానం ఉన్నది. దాని తర్వాత రెండు వేల రెండు వేల తొంభై ఐదు నుంచి రెండు వేల వరకు పరిపాలన జరిగింది. తర్వాత రెండు వేల ఐదు వరకు నేను రాజకీయంగా లో ఎవరికి సహకరించలేదు. నాలో నేను ఏదో నా చిల్లర బిజినెస్ చేస్తూ నడుపుతున్నాను. దాని తర్వాత రెండు వేల ఆరులో మళ్ళా ఎస్టీ క్యాండిడేట్గా సర్పంచ్ మరియు ఎంపీటీసీ ఎన్నికలు రావడం జరిగింది. ఆ ఎన్నికల్లో ప్రస్తుతం మన తాండా నుంచే ఇద్దరి ఇద్దరు ఎంపీటీసీలు మరియు సర్పంచ్ కూడా మన తాండా నుంచే ఎన్నుకోవాలని మన తాండా ప్రజలందరూ విజ్ఞప్తితో అనుకో అనుకోవడం జరిగింది. అదేవిధంగా అది పాటిస్తూ మన తాండా నుంచి రాంచర్ మంజులాబాయికు ఎంపీటీసీగా గెలుపొందడం జరిగింది. దాని తర్వాత ఎంపీటీసీల సమావేశం అయిపోయిన ముగిసిన తర్వాత మళ్ళా ఎస్టీల సర్పంచ్ల కార్యక్రమాల్ని చేపట్టినాము. ఎస్టీల కార్యక్రమాన్ని చేపడితే అప్పుడు పార్టీ పరంగా tdp, కా కమ్యూనిస్టు, congress ఆ విధంగా చిల్లుడైంది. దాని తర్వాత నాకు సీటు అవకాశం దొరకలేదు. అవకాశం దొరకనందుకు నేను ఇండిపెండెంట్ క్యాండిడేట్గా బూరుగా గ్రామ పంచాయతీగా సర్పంచ్గా వేయడం జరిగింది. అదేవిధంగా సర్పంచ్గా రెండు వేల ఆరులో నేను ఓడిపోవడము, నాకు రెండు రెండు వందల నలభై మూడు ఓట్లతోటి నేను ఓడిపోయినాను.
Reddaiah Nayak గారు, అంటే సరే మీరు హిస్టరీ చెప్తున్నారు కదా, సో మీ మీ హయాంలో మీరు డిప్యూటీ సర్పంచ్ గా కావచ్చు, మీరు అప్పుడు రాజకీయాల్లో ఉన్నప్పుడు కావచ్చు, కడియాలకుంట తండకి మీరు చేసినటువంటి సేవా కార్యక్రమాలు ఏమన్నా
అవునండి, అది అది వస్తుందండి. అక్కడి నుంచి నేను ఓడిపోవడం జరిగింది. తర్వాత అదే సేవలు చేస్తూ అదో ఇదో చేస్తూ మళ్ళీ రెండు వేల పదమూడు ఎన్నికలు మళ్ళీ రావడం జరిగింది. మళ్ళీ సర్పంచ్గా జనరల్ సీట్ రావడం జరిగింది బురుగులో. హ్యాస్టీజ్గా గ్రామ పంచాయతీలో ఏడు తాండలు, మూడు మూడు ఊర్లు, బూరుగుల హ్యామ్లెట్ పెద్దది, నాలుగు వేల చిల్లర ఓట్లతో ఎన్నికలు కావడం జరిగింది. దాని తర్వాత నేను కాసేటి కూడా ఏడో వార్డులో నామినేషన్ వేశాను. అందులో వార్డు నెంబర్గా నేను గెలుపొందారు గెలుపొందాను గెలుచుకున్నాను. తర్వాత అవతల పార్టీ వాళ్ళు ఒక మూడు నెంబర్లు, ఇవతల పార్టీ వాళ్ళు నాలుగు నెంబర్లు, మా పార్టీ నుంచి సర్పంచ్ మేడం విన్ అయ్యారు. మరియు ఒక ఫోర్ నెంబర్ మేమయ్యాము. మళ్ళీ అది కాకుండా దాని తర్వాత మళ్ళీ ఒక ఇద్దరు నెంబర్లను నేను తీసుకోవడం జరిగింది. నేను అదే తీసుకొని బూర్గా గ్రామ పంచాయతీ డిప్యూటీ సర్పంచ్గా నన్ను గెలిపించిర్రు. ఆ గెలుపు కావడంతో నా తాండాకు సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజీలు, తాగునీళ్ళు సమస్యలు, బోర్లు, నల్లలు, ఇంటింటి నల్లలు, అదే మా నియోజకవర్గం ఆంజనేయులు అంజయ్య యాదవ్ గారు మాకు అల్లవేళలా రా రావడంతో ఆయన ద్వారా బోర్లు వేయించడము, ఆయనతో నల్లను ఓపెనింగ్ చేయడము, మాకు ఆయన ద్వారా కూడా చాలా అభివృద్ధి వెళ్ళిపోయింది తాండా మొత్తానికి. అట్లాంటి సేవలు చేస్తూ మరియు గతంలో రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళా తాండాలు kcr గారు ప్రత్యేకంగా గ్రామ పంచాయతీ గుర్తించారు. ఆ గుర్తించాలో దాంట్లో మాకు కడియాలకుంట గ్రామ పంచాయతీ, బూరుగుడ ఆమ్లెట్, తిమాస్పల్లి తాండాలన్నీ మూడు కలిసి గ్రామ పంచాయతీ ఏర్పడింది. ఆ ఏర్పడంలో తొలి సర్పంచ్గా వే వేద్దామని నేను అనుకున్నాను. అంతలోనే ఇట్లా కాదు మన ఇనాన్మస్ చేద్దామని చెప్పి మన తాండా ప్రజలందరూ ఏకమై కోరుకొని కూర్చున్నారు. కూర్చున్నాక మాట్లాడి ఇనాన్మస్తో సరే ఆ తాండాను ఒకసారి అవకాశం ఇద్దాము, నెక్స్ట్ తాండా కడియాలకుంటకు చేద్దాం సర్పంచ్ అని చెప్పి మాట ఇవ్వడంతో నేను డిప్యూటీ సర్పంచ్గా నేను అయ్యాను. అవతల సర్పంచ్కి ఇచ్చి అప్పుడు కూడా నా శాయశక్తుల అభివృద్ధి పనుల్లోనే ఉన్నాను. ఆ కాలం నుంచి కూడా సీసీ రోడ్లు కానీ, అండర్ డ్రైనేజీలు కానీ, అన్ని రకాల పనులు, పిల్లల అభివృద్ధుల కోసము స్కూల్ ఆట పోటీల ప్రోగ్రాంలకు పాల్గొనడం మరియు ఉచిత శిబిరానికి అందుబాటులో.
Reddaiah Nayak గారు, సరే మీరు చరిత్ర చెప్పారు అండ్ మీరు చేసినటువంటి ఓకే Reddaiah Nayak గారు, ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, సరే మీరు సీసీ రోడ్లు వేయించినాము, పిల్లలకి స్కూళ్ళు కట్టించినాము అంటున్నారు కదా, జనాలు గుర్తు పెట్టుకున్నారంటారా Reddaiah Nayak గారు చేసినటువంటి సేవలు, Reddaiah Nayak గారు చేసినటువంటి కార్యక్రమాలు?
చెప్పండి. అవునండి, జనాలలో ఉందండి. ఎందుకంటే గోర్బాయి సేన్ మాలం సార్, కుణ్ కామ్ కిదో సార్, కుణ్ కామ్ కిదో కొంతి కుణ్ కర్యాచ ఓ పబ్లిక్ కేన్ ఉందు ముండి ముండు వేని కాబట్టి పబ్లిక్ ఓటర్స్ ఆటోమేటిక్ మాలం సార్ ఓ మారు ऊपर దయారచ ఉందురు మన దయారచ. అదేవిధంగా ఈసారి మనం ఖచ్చితంగా అధిక మెజారిటీతో గెలుపొందగరం మా కడియాలకుంట ప్రజలైన చిన్న రామ్ రామ్ కర్తో నమస్తే కర్తో ఈ అవకాశం
మీకు నమ్మకం ఉందా గెలిపిస్తారు అని?
కడియాలకుంట తండ గ్రామస్తులు?
గా కడియాలకుంట గ్రామస్తులు మరియు బురుగడ తాండ గ్రామస్తులు, తిమ్మాస్పల్లి తాండ గ్రామస్తులు, వాళ్ళ మీద నాకు హోప్ ఉంది. ఖచ్చితంగా వాళ్ళు నా ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి నా విజయాన్ని విజయ మారుమూరు చేస్తారని.
సరే సరే, ఇప్పటి వరకు మీరు సీసీ రోడ్లు అవి ఇవన్నీ వేయించిన అన్నారు కదా, ఇప్పుడు ఒకవేళ మీరు గెలిపిస్తే, మిమ్మల్ని గెలిపిస్తే మీరు ఎలాంటి పనులు చేస్తారు?
అవునండి. మళ్ళా ప పబ్లిక్ అభివృద్ధి పనులు, పబ్లిక్ నచ్చే పనులు, అట్లాంటి పనులకు ముందలుంటాను.
ఓకే, ఏం చేస్తారు? అదే ఏం చేస్తారు ఇప్పుడు?
ఏం ఏమంటే ఎక్కడ
ఎందుకంటే మీలాగానే అవతల ఎక్స్వైజెడ్ లో కూడా అవతల పార్టీ వాళ్ళు కూడా ఏమంటారు, మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి వాళ్ళు కూడా అంటారు కదా.
ఎస్ అవును.
సో వాళ్ళని కాదని రెడ్డి నాయక్ ఈరోజు అవకాశం ఇస్తే రేపు గెలిచిన తర్వాత ఏం చేస్తారు మీరు?
అవు అదే వీధి లైట్లు కానీ, అభివృద్ధి పనులు, అండర్ డ్రైనేజ్లు, సీసీ రోడ్లు, గల్లీలు ఎక్కడ లేకున్నా ఉన్నా చూసి అది అభివృద్ధి పనులు చేయడము, మళ్ళీ ప్రజలకు ఏమైనా సమస్యలు ఉంటే సమస్యలను ఆదుకోవడము, వాళ్ళకు ఏమైనా హెల్త్ ఇన్సూరెన్స్ కానీ అట్లాంటివి చూస్తే అది చేపించడం, ఇంటింటికి ఒక ప్రతి సంవత్సరానికి ఒక నలభై లక్షల నిధులతో నలభై లక్షల ఇన్సూరెన్స్ ఇవ్వడము, అట్లాంటివి కార్యక్రమం చేపట్టి మా తాండా ప్రజలకు ఉచిత వైద్యాన్ని ప్రతి నెల ఉచిత వైద్యాన్ని సమకూరుస్తానని, మరియు పిల్లలకు
ఓకే, అంటే అంటే మీ కడియాలకుంట తండకు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసిండ్రు మీరు.
అవును ఉందండి, ఉందా మేనిఫెస్టో పేపర్
అరే ఉందా మేనిఫెస్టో ఏమన్నా? ఓకే. అండ్ మహిళల కోసం ప్రత్యేక కార్యక్రమాలు, మహిళా సంఘాలకు నిధులు, ఏం చేస్తారు ప్రత్యేక కార్యక్రమాలు అంటే?
నిధులు. ప్రత్యేక కార్యక్రమాలు అంటే కొన్ని లోన్లు ఉంటాయి, ఆ లోన్లను సహకరించి అక్కడ డిపార్ట్మెంట్లతో మాట్లాడి అది అట్లాంటి నిధులు సహకారం చేయగలుగుతాం.
ఓకే. అండ్ ప్రతి వారం చెత్త సేకరణ, డస్ట్బిన్ల ఏర్పాట్లు, అండ్ ప్రతి నెల ఉచిత వైద్య శిబిరం.
శిబిరం
సో నెల నెల తీసుకొస్తారా ఇక్కడ క్యాంప్ పెట్టేస్తారా?
నెల నెల క్యాంప్ పెడతాం. ముసలు బీపీ, షుగరు, జ్వరాలు, మంచి రోగాలు, చెడు మోకాలు నొప్పులు అట్లాంటివి ట్రీట్మెంట్లు చేపిస్తాం ఉచితంగానే.
ఒక ఉచితంగానే టాబ్లెట్స్ అవి కూడా ఉచితంగానే ఇప్పించే ప్రయత్నం చేస్తారు.
ఉచితంగానే అవును
అండ్ ప్రతి సంవత్సరం స్పోర్ట్స్ టోర్నమెంట్ నిర్వహిస్తామన్నారు, సో యువకుల కోసం.
నిర్మిస్తాం ఈ యోగాల కోసం
అండ్ ప్రతి సంవత్సరం ప్రతి కుటుంబంలో ఒక్కరికి నలభై లక్షల గల టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీ కడతామంటున్నారు.
ఒక్కరికి. అవు
నలభై లక్షలు అనేది చాలా పెద్ద అమౌంట్ కదండి.
అవును, అది ఇయర్కి రెండు సం రెండు వేలు కట్టవలసి వస్తుంది. అతనికి కుటుంబంలో హాని ఏమైనా జరిగి అకస్మరణం జరిగితే నలభై వేల ఇన్సూరెన్స్ ఆ కుటుంబ నలభై నలభై లక్షల ఇన్సూరెన్స్ వాళ్ళ కుటుంబ ఇప్పిస్తాం, పక్కా హామీ ఇస్తున్నాం.
నలభై లక్షలు మీరు ఇప్పిస్తారు, పక్కా హామీ ఇస్తున్నారు. అండ్ గ్రామంలో అర్హులందరికీ పింఛన్ అందేలా చూస్తామన్నారు.
పెన్షన్ చూస్తాం,
సో ఇలాంటివి ఉన్న యాక్టివేట్ కార్యక్రమాలు అయితే చేశారు.
చేస్తాం.
సో డెఫినెట్గా ఈ మేనిఫెస్టో ఓ రెండు సంవత్సరాల తర్వాత ఎప్పుడైనా సరే మళ్ళీ వస్తా, ఎందుకంటే ఇది రికార్డు ఉంటుంది కాబట్టి మీ గ్రామస్తులు కూడా ఏం రెడ్డి నాయక్ గారు ఆ రోజు అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడినరు, మేనిఫెస్టో అన్నారు, నెరవేర్చలేరంటే జవాబుదారీగా ఉంటారు కదా పక్క.
ఎస్ అవు అవు ఓకే ఉంటామండి పక్కా.
సో ఇది ఆన్ స్క్రీన్.
ఎస్.
చెప్తున్నటువంటి మేనిఫెస్టో.
ఓకే,
ఎందుట్లో ఉన్నటువన్నీ నెరవేరుస్తారు.
నెరవేరుస్తాం.
సో చూద్దామండి. సో ఇది ఎంత సక్సెస్ఫుల్ గా నెరవేరుస్తారు అనేది చూద్దాం.
ఓకే,
అండ్ గెలుస్తారని కాన్ఫిడెన్స్ గా అయితే ఉన్నారు.
ఉన్నామండి.
మీరు చేసినటువంటి అభివృద్ధి మిమ్మల్ని గెలిపిస్తుంది.
ఎస్.
సో మళ్ళీ ఒకసారి మిమ్మల్ని కలిసే ప్రయత్నం చేస్తామండి. అండ్ ఫైనల్ గా మీ గ్రామస్తులకి చెప్పాలి ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
ఓకే, ఎస్. మళ్ళా గుడి కూడా నిర్మించిందండి నేను డిప్యూటీ సర్పంచ్గా నన్ను ఏర్పా నిర్మాణం జరిగింది.
ఉమ్,
పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో గుడి నిర్మాణం, శివలాల్ మహారాజ్ మరామయాడి గుడి నాలుగు నాలుగు పిల్లర్లతోటి చేయమన్నారు గ్రామస్తులు.
ఉమ్, ఉమ్, ఉమ్.
దాని తర్వాత మళ్ళీ అట్లా కాదు, మనకు చిన్నగా అవుతుంది, పెద్దగా పెంచండి అంటే ఆరారు పన్నెండు కాలాలతోటి స్లాబ్ వరకు కింది ఫుటింగ్ నుంచి స్లాబ్లకు గుడి కూడా నిర్మాణం జరిగింది. దాంతో నేను నన్ను మళ్ళీ మా తాడా వాళ్ళంతా సహకరించి తల ఇంత అక్కడనో ఇక్కడనో చందలు చేసి ఇంచుమించు ముప్పై లక్షలతో గుడి నిర్మాణం పూర్తి చేశాము. గుడి కూడా నా హయాంలో జరిగింది.
అది మీ హయాంలోనే జరిగింది. ఓకే
మంచి మంచిగా పూజల కార్యక్రమాలు కూడా మంచిగానే జరిగినాయి. అందరు నాకు ఆ అవకాశాన్ని ఇచ్చిర్రు, నేను కూడా వాళ్ళకి సహకరించిన. అవన్నీ మేము చే చేసినాం ముందరున్న కార్యక్రమంలో. ఇంకా కూడా ముందుకే వస్తామని నేను మీతో అనబోతున్నాం.
ఓకే. సో మీ మొత్తానికి కడియాలగుంట తండాలో మీ బలం బలగం అంటే ఏమంటారు?
బలం బలగం అంటే చలో పని పని మీద జనాల ఓపిక.
ఉమ్,
మరి హనుమాన్ల గుడి కూడా రెండు వేల పన్నెండు రెండు వేల రెండు వేల పన్నెండు కూడా మన తాండాలో ఆంజనేయ స్వామి గుడి నిర్మాణం
ఉమ్, ఉమ్. ఓకే.
సగం వరకు నేను చేయడం, మళ్ళీ సగం వరకు తాండా వాళ్ళు అంతా కలిసి సహకరించి ఆ గుడి చేయడం ఫస్ట్ నా పని.
ఉమ్,
నేను రాజకీయంలో రాకముందు నేను రెండు వేల ఆరులో ఇండిపెండెంట్ క్యాండిడేట్ అయి ఓడిపోయిన తర్వాత ఆ గుడిని నిర్మాణం జరిగింది.
ఉమ్. ఆంజనేయ స్వామి గుడి, తర్వాత సేవాలాల్ మీరమ్మయాడి గుళ్ళు కట్టిండ్రు, మీ హయాంలోనే జరిగినాయి.
ఆంజనేయ స్వామి గుడి మీరమయ్యడి కట్టాము, నా హయాంలోనే జరిగింది. అంతా ప్రజల హయాంతోనే, ప్రజల తీర్పుతోనే, ప్రజల ఏకమై ఆ తల ఇంత చందలు తల ఇంత చేసి గుడి పూర్తి చేయడం జరిగింది.
ఓకే. సో ఫైనల్ గా ఏం చెప్తారండి మీరు ఆ, కడియాలగుంట తండ గ్రామ పంచాయతీ ఆ, ఓటర్లకు ఏం చెప్తారు?
ఓటర్ల కంటే నా ఓటర్లు నాకు దేవతలు. ఎందుకంటే ఎందుకంటే వాళ్లకు వాళ్ళ మైండ్ల నుంచే రావాలి. అది రెడ్డి నాకు వేద్దామా వద్దా అనే కాన్స్టేపు ఓటర్ల కాన్స్టేపు ఒకటే.
ఉమ్, ఓకే.
ఓటర్లు వాళ్ళ మైండ్లో ఏది ఉంటుందో వాళ్ళు చేయగలుగుతారు, చూపిస్తారు.
ఓకే.
ఆ నమ్మకం ఒకటి నాకుంది, పక్క డౌటే లేదు.
పక్కా డౌటే లేదు దాంట్లో.
సరే, ఫిర్విల్లా ఏమవుతుందో భగవంతుడు ఆశీర్వాదం.
సో మళ్ళీ పదకొండో తారీఖు రిజల్ట్స్ రోజు మళ్ళీ మిమ్మల్ని మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. Thank you, thank you so much Reddy Nayak గారు.
Okay okay very much, right.
సో ఇది రెడ్డి నాయక్ గారితో స్పెషల్ చిట్ చాట్. ఆయన ఆయన ఇచ్చినటువంటి
మళ్ళా ఇంకో చిన్న విన్నపము, సాములు శివసాములు అయినప్పుడు కూడా అన్నదానం కార్యక్రమం, పడి పూజ అట్లాంటి దానికి నేను కూడా సహకరిస్తా.
ఉమ్.
వాళ్ళకు బడి పడి పూజ పెట్టించిన మా తాండ తాండ పిల్లలే సా శివసాములు వేసిర్రు, వాళ్ళకు కూడా సహకరిస్తా. వాళ్ళ సపోర్ట్ కూడా నాకు ఉంటుంది. ఈసారి కూడా మళ్ళీ వాళ్ళు ఏ ఎత్తు కూడా నేను కూడా చేయని వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నా.
ఓకే.
అన్ని కార్యక్రమంలో నేను ముందుంటానే. మీ ముందర అందరికీ ధన్యవాదాలు.
సో మరి కడియాలకుంట తండ గ్రామస్తులు ఈ మేనిఫెస్టో ఎంతవరకు ఓకే చేశారనేది మీ మీకు ఉన్నటువంటి నమ్మకం కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.